మానిక, తవ్వ, సోల, గిద్ద అలాగా అన్నిట్లోనూ పప్పు దినుసులు వేసి, డ్రై ఫ్రూట్స్ వేసి డెకరేట్ చేశారు. ఇదంతా బేబీ ఎవ్రీ మంత్ చేసే యాక్టివిటీస్కి పలుకులకు చిలకలు, గుప్పెళ్ళకు లడ్డూలు, సున్నుండలు, పారాడుతుంటే పరవాన్నం, ఊ కొడితే ఉగ్గిన్నెలు, మనవరాలు పుట్టిందని ముద్ద కుడుములు, ఇవన్నీ నేను కేక్ పేస్ట్రీ వేసి అష్టలక్ష్ములని డిపిక్ట్ చేసేలాగా, అల్లరికి చిల్లర, అడుగులేస్తే అరిసెలు, పాకులాడుతుంటే పల్లి ఉండలు, గడపలు దాటుతుంటే గారెలు, నవ్వులకు నూజీడీలు, బోర్లా పడితే.